పెద్దపల్లి జిల్లాలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటన నేపథ్యంలో జిల్లాలోని బీఆర్ఎస్ నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. అక్రమంగా అరెస్టు చేశారంటూ పెద్దపల్లిలో బీఆర్ఎస్ నేతలు ఆందోళనకు దిగారు. బస్టాండ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మీరు సరైన పాలన చేసి ఉంటే మిమ్మల్ని మేమెందుకు అడ్డుకుంటామని ప్రశ్నించారు. ఈరోజు జరిగే సభకు రాకుండా అడ్డుకోవడం, బీఆర్ఎస్ నాయకులు అక్రమంగా అరెస్టు చేయడం శోచనీయమన్నారు.
ఒకవైపు వీళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారేమో రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి రాజ్యాంగం పట్టుకొని రాజ్యాంగాన్ని రక్షిస్తా అని చెప్పేసి ఢిల్లీలో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాజ్యాంగాన్ని పొద్దున్న లేచినప్పటి నుంచి తూట్లు పొడిచే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, అయ్యా నువ్వు రాజ్యాంగాన్ని ఎప్పుడైనా పట్టుకున్నావా? రాజ్యాంగంలో పీఠిక ఎప్పుడైనా చదివినవా? Justice, liberty, equality and fraternity అని నాలుగు విలువలు ఉంటాయి, రాజ్యాంగ విలువలు. వాటి గురించి ఎప్పుడైనా చదివినవా? రాజ్యాంగంలో ఆర్టికల్ 19 క్లాజ్ 1 ఏం చెప్తుందో చూసినవా? రాజ్యాంగంలో ఆర్టికల్ 19 క్లాజ్ 1 ఏం చెప్తున్నది? ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుని కూడా స్వేచ్ఛగా మాట్లాడే హక్కున్నది, స్వేచ్ఛగా తిరిగే హక్కున్నది, స్వేచ్ఛగా ఒక సమూహంగా ఏర్పడి వాళ్లకు నచ్చిన విషయాలు మాట్లాడుకునే హక్కు ఉన్నది. ఇక్కడ ఉన్న చేతులు ఎవ్వరి చేతిలో కూడా తుపాకులు లేవు.
ప్రతిపక్ష గొంతునే నేడు ఒత్తుదామని చూస్తూ ఉంటే ఇంకా ఈ ప్రజాపాలన, ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటుంది పెద్దపల్లిలో, తెలంగాణ రాష్ట్రంలో? అదేవిధంగా మరి ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలని ఓపెనింగ్ చేద్దామని చెప్పి, శంకుస్థాపనలు చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చిళ్ళు. మరి ఆ నిధి ఎక్కడిది, ఎప్పుడుది? మరి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే నిధి ఉండేదో మరి ఆ ఫండ్స్నే నేడు ఉపయోగించుకుంటా, అప్పుడు ప్రభుత్వం ఏదైతే పనులు చేపట్టిందో ఆ పనులు కాకుండా నేడు వాళ్ళ రాజకీయ నాయకులు ఎక్కడెక్కడైతే ఏ ఏ వాడలనైతే ఉంటారో వాళ్ళకి పనులని డైవర్ట్ చేసుకుంటున్నారు.